ఏంది అసలు ఏమనుకుంటారు? అసలు భారతీయ జనతా పార్టీ బలపడుతుంది అనుకుంటారా?
తప్పకుండా భారతీయ జనతా పార్టీ రేపు 23లో ఎప్పుడు ఎన్నికలు జరిగినా బీజేపీ అధికారం రావడం ఖాయం. భారతీయ జనతా పార్టీ ఏదో ఆషామాషిగా ఒక సంవత్సరంలోనో 2 సంవత్సరాల్లోనో లేకపోతే నిన్ననో మొన్న వచ్చిన పార్టీ కాదు. 42 ఏళ్ళుగా నవ సమాజం కోసం, జాతీయవాదం కోసం పనిచేసినటువంటి పార్టీ. వేలాది కుటుంబాలను ఈనాడు బలిదానమైనటువంటి పార్టీ బీజేపీ పార్టీ. లక్షలాది కుటుంబాలు త్యాగం చేసి బీజేపీని ఈ స్థాయిలో నిలిపినటువంటి పరిస్థితి మన కళ్ళ ముందర ఉంది. ఈనాడు దేశంలో ఉన్న పరిస్థితుల్లో 18 రాష్ట్రాల్లో మన ప్రభుత్వాలు ఉండి సంపూర్ణ మెజార్టీతో మోడీ గారి నాయకత్వంలో ప్రధానిగా కొనసాగుతున్న తరుణంలో మోడీ గారి యొక్క నడవడి, మోడీ గారు తీసుకున్నటువంటి సంచలన నిర్ణయాలు ఏవైతున్నాయో ఈ దేశానికి, ఈ దేశ ప్రజలకు, ప్రత్యేకంగా తెలంగాణ యువత మోడీ అంటే ఈనాడు మోడీ నాయకత్వం రావాలి, మోడీ ప్రభుత్వం రావాలి, మోడీ నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం ఉందని చెప్పి తెలంగాణ ప్రజలంతా కూడా ఈనాడు ఆలోచిస్తూ ఉన్నారు.